లలిత గారి వీడియో చూసి, కరుణాకర్ గారి వీడియో, లలిత గారి వీడియో చూసి.
ఏమే పళ్ళ పార్వతి, ఆ లలిత లలిత అంటున్నావు, అది ఆడదా మగదాయే? లలిత అంటే ఎవరి పేరే అది? లలిత లలిత అని పాట పాడుతున్నావు. దరిద్రం దరిద్రం అంటున్నావు. ఉన్న పళ్ళు ముందు ఈ అని ఉన్నాయి చూసినావా? అవి రాలిపోతాయి బిడ్డ, ఫాల్తుదానా. దరిద్రం ఎవరిని అంటున్నావే? నీ ముఖం ఎట్టుందో చూసుకున్నావే అద్దంలా? ఈ అమ్మ నిన్ను చూస్తే ఉయ్యని కూడా ఉమ్ము వేస్ట్ అనిపిస్తుంది, ఫాల్తు ముఖం దానా. ఏమంటున్నావే క్రిస్టియన్స్ని? నీకు అంత దమ్ముందా? ఏ సరే మార్చి చూపెట్టే, ఎంతమందిని మారుస్తావు క్రిస్టియన్స్ని హిందూయిజంలకు? మార్చు, నీకుందా దమ్ము? అదే హిందువులు ఎంతమంది క్రిస్టియన్లకు మారుతారో లెక్క పెట్టుకుంటావా? రోజులు కూడా సరిపోవు, గుర్తుపెట్టుకో, ఫాల్తు మోకబ్దా.